ఈ న్యూ బస్ స్టేషన్ చౌరస్తాలో ఉన్న విలువైనటువంటి యొక్క ప్రభుత్వ MUNICIPAL స్థలం ఇది సర్వే నెంబర్ 148, అందులోని 20 గుంటలు ఏదైతుందో 1952 ప్రాంతంలో అప్పుడు JAGTIAL పట్టణంలో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏవి కూడా అందుబాటులో లేకపోవడంతో కేవలం పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేయుటకు ఈ స్థలం కిబాలా ద్వారా కేటాయింపు చేయబడ్డట్టు దారం వీరమల్లయ్య గారు ఏదైతుందో ఈ భూమిని స్వాధీనంలో తీసుకోవడం జరిగింది. సరే, దానికి సంబంధించి తదుపరి కాలంలో ఏ విధంగా మార్పులు జరిగినాయో, వాస్తవం పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్కు మాత్రమే కేటాయింపు చేయబడ్డట్టు యొక్క స్థలము పెట్రోల్, డీజిల్, కిరోసిన్ ఈ భూమి కేటాయింపు చేయబడ్డట్టు పేర్కొనడం జరిగింది తప్ప ఎక్కడ కూడా వారికి ఏ డాక్యుమెంట్ ఆధారంగా భూమి కేటాయింపు చేయబడడం జరిగిందో ఆ డాక్యుమెంట్ని మాత్రం ఏదైతుందో కమిటీ ముందు దాఖలు చేయలేదు. వాళ్ళు ఏ కిబాలా ద్వారా ఈ భూమి కేటాయింపు చేయబడ్డట్టు వాళ్ళు పేర్కొంటున్నారో ఆ కిబాలా డాక్యుమెంట్ ఏదైతున్నదో ఆ 1964లో ఎప్పుడైతే బాల వీరేశం గారు ఈ అంశాన్ని పరిశీలించడం, విచారణ చేపట్టడం జరిగిందో ఆ సందర్భంగా దారం వీరమల్లయ్య గారు ఏదైతుందో ఆ సంబంధిత డాక్యుమెంటే ఆ దాఖలు చేయవలసి ఉంది, వారి యొక్క హక్కు, యాజమాన్య హక్కు నిర్ధారించుకోవటానికి కొరకు. కానీ వారు ఏదైతుందో అది చేయలేదు. కేవలం దరఖాస్తు ఓరల్ అంతే తప్ప ఏదైతుందో ఈ కిబాలా డాక్యుమెంట్ అనేది ఏదైతుందో వారు తెరపైకి తేలేదు. సరే, 1975 వరకు, 75 తదుపరి వారు స్వర్గస్థులు కావటం, 70 తదుపరి వారు స్వర్గస్థులు కావటం, 75 వరకు వారి జీవితకాలం ఎప్పుడు కూడా ఈ కిబాలా డాక్యుమెంట్ దేని ఆధారంగా వారికి భూమి కేటాయింపు చేయడం జరిగిందని చెప్పని పేర్కొంటూ 1952లో వారికి కేటాయింపు చేయబడ్డట్టు వారు పేర్కొంటున్నారు. వారు 1975 వరకు జీవించున్నారు. తదుపరి వారు స్వర్గస్థులయ్యారు. అంటే దాదాపు 23 సంవత్సరాలు, 2 దశాబ్దాల కాలం ఏదైతుందో వారు ఏ కిబాల ద్వారా ఈ భూమి యాజమాన్య హక్కులు పొందడం జరిగిందని చెప్పి పేర్కొన్నారో అది మాత్రం తెరపైకి తేలేదు. సరే, తదుపరి తెరపైకి వచ్చిన కిబాలా 1984 ప్రాంతంలో ఒక సూట్ వేసింది మంచాల కృష్ణ గారు వారి వారసుడుగా. అప్పుడు మున్సిపాలిటీ ఏదైతుందో వారిని మీరు ఇల్లీగల్ ఆక్యుపేషన్ ఉన్న ల్యాండ్ సరెండర్ చేయాలి, మన తొలగిపోవాలని చెప్పని పేర్కొంటే వారిని సూట్ వేసిండ్రు. బహుశా it was in 1984, 3 of 1984 I think. అందులో కూడా ఈ కిబాలకు సంబంధించినటువంటి ఒక జిరాక్స్ వేసిన, ఫోటోస్టాట్ వేసిన తప్ప ఒరిజినల్ వేయలేదు. అప్పుడు కోర్టులో కూడా సాధారణంగా ఒరిజినల్ డాక్యుమెంట్ వేసి వాళ్ళ టైటిల్ ఎస్టాబ్లిష్ చేసుకుంటారు ఎవరే కానీ. కానీ వారు ఏదైతుందో వాళ్ళ ఒరిజినల్ డాక్యుమెంటే ఫైల్ చేయకుండా కేవలం జిరాక్స్ మాత్రం ఫైల్ చేసి అప్పుడు సరే తదుపరి ఏ న్యాయస్థానంలో కూడా ఏ కిబాల ద్వారా వారు యాజమాన్య హక్కులు పొందడం జరిగిందని చెప్పని పేర్కొంటున్నారో ఆ కిబాలను ఇంతవరకు ఎక్కడ కూడా ఏ న్యాయస్థానం ద్వారా కూడా ధృవీకరించుకోబడలేదు. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఇది municipal land, it's admitted fact. Municipal land అనేది అడ్మిటెడ్ ఫ్యాక్ట్, అందులో వివాదం లేదు. వాళ్ళు కూడా ఇది MUNICIPAL ల్యాండ్ కాదు అని అనడం లేదు, MUNICIPAL ల్యాండే. కానీ 52లో మాకు పెట్రోల్ డీజిల్ కిరోసిన్ ఏర్పాటు చేయుటకు కిబాలా ద్వారా మాకు ఇచ్చిండ్రు అని చెప్పని వాళ్ళు వాళ్ళ క్లెయిమ్ అన్నట్టు. ఇంతవరకు అయితే కరెక్ట్ డిస్ప్యూట్ లేదు కదా. 64లో బాలవీరేశం గారి కమిటీలో కూడా ఈ డాక్యుమెంట్ ప్రజెంట్ చేయలేదు, జిరాక్స్ కూడా ప్రజెంట్ చేయలేదు బాలవీరేశం గారి జీవిత కాలంలో. వారు 1975లో స్వర్గస్థులైనారు. తదుపరి 1984 3 of 84లో OS number 3 of 1984లో ఈ దార వీరమల్లయ్య గారి వారసులుగా మున్సిపాలిటీపై ఏదైతే సూట్ వేసిండ్రో అందులో ఏదైతే ఉన్నదో ఈ కిబాలా జిరాక్స్ వేసి ఫోటోస్టాట్ ఉండే అప్పుడు, జిరాక్స్ డస్ట్బిన్ అప్పుడు ఫోటోస్టాట్ ఉండే అప్పుడు దాన్ని ఎందుకు తెలియదు, photostat representatives of all political parties ఏదైతుందో ఇప్పుడు బాల వీరేశం గారి కమిటీ రిపోర్ట్ ఇవ్వటం ఇవన్నీ కూడా అప్పటి నుండి కొనసాగుతున్నది. ఇది it's being continued right from 1960స్కి వెళ్ళి కొనసాగుతుంది ఈ అంశం. ఇది వల్ల కొత్తగా తెరపైకి వచ్చింది కాదు. వారు కూడా ఒక కమిటీ వేసి కమిటీ ద్వారా దీన్ని విచారింపజేసి పరిశీలించి అప్పుడు కూడా ఏదైతుందో జిరాక్స్ కాపీ తెర మీదకి వచ్చింది. కిబాలా ఒరిజినల్ కిబాలా వస్తలేదు.
వారు దాన్ని ఉర్దూ అప్రూవ్డ్ ట్రాన్స్లేట్తో ట్రాన్స్లేట్ చేయించి దాన్ని పరిశీలిస్తే అది 1958 అని చెప్పి అందులో పేర్కొన్నది. This English translated copy, this is English translated copy. వీళ్ళు మున్సిపాలిటీలో కూడా ఉన్నది ఇది. Document is said to be executed in 1952. Document is said to be executed in 1952. ఇది మాత్రం ఏదైతుందో certificate granted by the municipality Jagtial, Karimnagar district, dated July 1958. ఇందులో స్పెసిఫిక్ ఏదైతుందో purpose of grant of land, purpose of grant of land ఇది మీకు ఇచ్చింది, నేను మళ్ళీ కాపీ ఇవ్వమంటే కూడా ఇస్తాను నేను. For the construction of shed for petrol and kerosene oil. Fifth column, purpose of grant of land for the construction of shed for petrol and kerosene oil purpose. సరే, వారు ఏదైతుందో ఈ డీవియేషన్స్ ఇవన్నీ పరిగణన తీసుకొని కేవలం 4 గుంటలు మాత్రమే ఇవాళ ఈ పెట్రోల్ డీజిల్ కిరోసిన్ వాడుతున్నాం, వీళ్ళ 16 గుంటలు ఏదైతుందో ఇతరత్ర వాణిజ్య అవసరాలు వినియోగిస్తున్నారని చెప్పని వాళ్ళ ఎవిక్షన్కు డిస్పోజిషన్కు ఏదో సంథింగ్ నోటీస్ ఇవ్వడం జరిగినట్టు. దానిపైన సివిల్ సూట్స్, తదుపరి హైకోర్టు పోయింది. హైకోర్టు ఏదైతుందో first writ petition 1623 of 2005, 264 2005, WP 18/298 ఇవన్నీ నిన్న పేర్కొని 4 రిట్స్ చేస్తే ఆ రిట్స్ అలో చేసి ఆ రెజల్యూషన్ 140 140 దాన్ని రద్దు చేయాలి అని అంటే ప్రభుత్వానికి నివేదించాలి. ఇప్పుడు మున్సిపాలిటీ ఏదైనా తీర్మానం చేస్తే మీకు అందరూ తెలిసే, ఆ తీర్మానం రద్దు చేసే అధికారం ఇవాళ కలెక్టర్కి ఇచ్చారు చట్టం ద్వారా. అప్పుడు ప్రభుత్వానికి ఉన్నది దాని ఆ తీర్మానాన్ని రద్దు చేయాలంటే ప్రభుత్వానికి ఉన్నది. మీరు ప్రభుత్వాన్ని అప్రోచ్ కాకుండా మా దగ్గరికి వచ్చిండ్రు, you would approach the government అని చెప్పని ఆ రిట్లో ఏదైతుందో ఆ 140 రెజల్యూషన్ అది కొనసాగుతుంది, ప్రభుత్వమే నిర్ణయం తీసుకునేంత వరకు అని చెప్పని పేర్కొన్నారు. చూద్దాం ఏం చేస్తాము, చూద్దాం ఏం చేస్తావు, చూస్తావు కదా నువ్వు, నువ్వు చేస్తావు కదా నాయన, నువ్వు ఉంటావు, నువ్వు పోతావా?
నర్సింగ్ భూములాగా అట్లే.
అరే నాన్న, నేనేమంటున్నా, ఒక ప్రజాప్రతినిధిగా నేను ఎంతమందితో కంటైనా కానీ ఆక్రమణలు ఎవరో నేను గమనించాలి, ఆక్రమణలు ఎవరో నేను గమనించాలి. వ్యక్తిగతంగా నాపై కొన్ని ఆరోపణలు వచ్చినా నేను భరించినా సహించినా కానీ ఏదైతుందో ప్రభుత్వ ఆస్తులను కాపాడటంలో నేను ఎక్కడ కూడా వెనుకంజ వేయలేము. ప్రధానంగా దేవాలయాలకు సంబంధించి, అది ఏ మతమన కానివ్వండి. మిత్రుడు అన్నట్టు ఇది రైట్లీ యాజ్ ఏ రేస్. ఇవాళ ధరూర్ క్యాంపులో ఏదైతుందో 2019లో నేను MLA పోయినా, బహుశా ఎమ్మెల్సీ గెలిచిందో లేదో తెలియదు నాకు ఇంకప్పటికి. ఎవరు భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ అని చెప్పని తెలిసింది. వాస్తవంగా గవర్నమెంట్ టీఆర్ఎస్ అయినా కానీ ఏదైతుందో సరే, ఒకరి మీద బాధ్యత నెట్టి మనం గమ్మున ఊరుకోవడం కాదు కదా. నేను I took it as challenge. Collector గారికి రిప్రజెంట్ చేసి నివేదించిన, ఎస్పీ గారికి ఇచ్చిన, ఒక మతం ఇవాళ అంటే ఒక టెంపుల్ ల్యాండ్, అది ఒక టెంపుల్ ల్యాండ్. రామాలయం ల్యాండ్ ఉన్నదే, రామాలయం ల్యాండ్ ఉంది, దాన్ని చొరవ తీసుకొని కాపాడేది ఇవాళ ఇంతమందితో కంటే మీకు అందరికీ ఎరకనే. రామాలయం ల్యాండ్ కాపాడడం లోపల విద్యానగర్లో ఏదైతుందో ఎంతమంది కంటే మీకు అందరికీ తెలుసు అని చెప్పంటే నేను. ఇలా మొత్తం తెలంగాణలో అంత ప్రసిద్ధమైన రాముల వారి ఆలయం సొంత వాళ్ళ యొక్క శ్రమతోని నిర్మాణం చేసిండే వాళ్ళు అంటూ నేను. ప్రభుత్వం ఒక్క పైసా కాంట్రిబ్యూషన్ లేకుంటే ఏదైతుందో వాళ్ళు పాపం నిర్మాణం చేసుకుని చెప్పంటు నాకు ఎంత తృప్తి జీవితంలో. ఈ ప్రభుత్వ ఆస్తులు కాపాడటం ఇవాళ ధరూర్ క్యాంప్ ఉంది, నా మీద కూడా ప్రెషర్ వచ్చింది. వాస్తవంగా అర్హతకు అనుగుణంగా అయినా నేనేం ఒకటి ఏంటంటే ఒకరికి ఎంట్రీ ఇచ్చినట్టయితే దాన్ని నిలువరింప చేయలేదు. బట్ డెఫినెట్లీ అలొకేషన్ జెన్యునిటీ ఉన్నది. కానీ ఏదైతుందో ఆ ఎంట్రీ ఒకసారి ఆరంభమైతే దాన్ని నిలువరింప చేయలేం, మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పని నేను
నిన్నటి నుంచి దాన్ని ఫాలో చేస్తారు కాబట్టి అసలు MUNICIPAL ద్వారా ఈ కేసు మళ్ళీ రీఓపెన్ అవుతుందా కాదా?
100% అవుతుంది, రీఓపెన్ 100% అవుతుంది.
కింది కోర్టులో వాళ్ళకు హక్కు
నో వాళ్ళు ఎక్కడ కూడా దయచేసి ఇప్పుడు నేను చెప్పిన మళ్ళీ మీరు you are going back, ఎక్కడ కూడా వాళ్ళ హక్కులు ధృవీకరించబడలేదు. మీకు ఏదైతే రిట్ అప్పీల్ ఒకసారి చదువుకోండి, హరి రిట్ అప్పీల్ చదువుకోండి. రిట్ అప్పీల్లో కానీ రిట్లో కానీ యాజమాన్య హక్కులు వారికి ఏ విధమైనటువంటి ఆస్కారం ఇయ్యలే, ఏ విధమైన ఆస్కారం ఇయ్యలే. వాళ్ళు ఓన్లీ వాళ్ళ ఆక్రమణ స్వాధీనం, అది పర్మిసివ్ పొసెషనా అడ్వర్స్ పొసెషనా, it is to be discuss.
మళ్ళీ కోర్టుకు పోయే అవకాశం ఉంటుంది.
కోర్టు కాదు, ఇప్పుడు వీళ్ళు ముందు ఏం చేయాలి, తప్పనిసరి పోవాల్సింది కదండి. మరి వీళ్ళు కోర్టు ఏదైతే, సారీ, MUNICIPAL ఏదైతుందో మరి గవర్నమెంట్కు ఉన్న అధికారాలు ముందు పరిశీలిస్తారే, ప్రభుత్వానికి ఉన్న అధికారాలను పరిశీలిస్తారు. Without going to court, Hari గారు, Hari, without going to court వాళ్ళ యాజమాన్య హక్కులు లేవు కాబట్టి ఇప్పుడు హైడ్రా లాంటిది ఉన్నది, హైడ్రా లాంటిది ఉన్నది. ప్రభుత్వం తలుచుకుంటే పెద్ద ఇస్తారు, ఎంత ముచ్చటే అది. నేను కబ్జాలు ఉండగా కోర్టు తీసుకుపో, కొట్లాడకపో. ఇప్పుడు ఏమవుతున్నాయండి హైదరాబాద్ నగరంలో ఏమవుతున్నాయండి? Anything, all it depends upon the government decision. All it depends upon the government decision. Even without going to the court also, even without going to the court also, if government feels ఏ విధమైన యాజమాన్య హక్కులు లేకుండా నిబంధనలు ఉల్లంఘించి వీళ్ళు ఆక్రమణలో ఉన్నారు అని చెప్పి భావిస్తే they can directly take them out. They can directly take them out. Government always they have powers. Government always they have powers. ఉన్నోడు కొనిది లేను కొన్ని తానే. రోడ్ల మీద ఎంతమంది కబ్జాదారులు తీసి పారేస్తలేరే? వీడు కబ్జాదారుడు కావచ్చు, ఏముందన్న టెంపరీ ఇంజక్షన్ తెచ్చుకుంటే అది ఏమైతే చూద్దాం బాబు, నా చేతిలో ఏం లేదు. నేను ఒక బాధ్యత గల పౌరుణ్ణి, నేను బాధ్యత నిర్వర్తిస్తున్నా.